రాజంపేటలో అడ్మిషన్ అనమాట. నాకు పూర్తిగా పేరు కూడా పలకని రాదు. మీకు ఇక్కడ టైప్ చేసి పెడతాను చూడు స్క్రీన్ మీద పేరు. ఇక్కడ రాజంపేటలో ఉంటుంది అనమాట. పిల్లలకి మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుంది అక్కడ తోడుకొని పోతే, చాలా బాగుంటుంది ఇక్కడ. ఎవరన్నా పోవాలనుకున్న వాళ్ళు వెళ్ళండి. అన్ని బొమ్మలే అనమాట, రియల్గా ఏం ఉండవు. నేను అలాగే అనుకున్నాను, అన్ని రియల్గా ఉంటాయేమో జంతువులు, ప్రతి ఒక్క జంతువు అనుకున్నాను అనమాట. ఇదే ఎంట్రింగ్ అక్కడికి లోపలికి. మనిషికి 50 రూపాయలు తీసుకుంటున్నారు టికెట్. మేము మొత్తం కలిసి మేము 5 మంది వెళ్ళాము. మా అన్న, మా అన్న కొడుకు, మా వదిన, బామార్ది, మేమంతా వెళ్ళాము. మా అన్న కొడుకు ఈడు చూడండి, ఓడు ఆనందం పట్టలేకపోయినా మేమైతే, అంత ఆనందం చూపించాడు వాడు. నైట్ వెళ్ళాము మేము, నైటే వెళ్ళాలి, అంత బాగుంటుంది లుక్గా, లోపల కూడా బాగుంటుంది. ఇవన్నీ ఇక్కడ చూపించే వాళ్ళ ఫోటోలు నేను అన్ని ఆటోలో కూడా చూపుతూ ఉంటే నేను రియల్గా ఉన్నాయి అనుకున్నాను, కాదు రియల్ ఏం కాదనమాట. అన్న బొమ్మలు ఆటోమేటిక్ బ్యాటరీలు పెట్టుంటారు వాళ్ళు, కరెంటు అయ్యే తిరుగుతూ ఉంటాయి అనమాట. చూపిస్తా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎంట్రింగ్లోనే ఉంటాయి, ఇప్పుడు మనం పోయే దావలోనే ఉంటాయి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ 2 సార్లు ఉంటాయి. వీడు మా ఓడిని హాయ్ చెప్పురా అంటా అంటే మా అన్న కొడుకుని వాడు చెప్పలేదన్నమాట. వాడు పరిగెత్తానున్నాడు. అంటే నేను కువైట్ నుంచి వచ్చిన కొత్తగా, నేను ఇదే ఫస్ట్ వాడిని చూడడం, వాడు నన్ను చూడడం ఇదే ఫస్ట్ సారి. అంటే నేను కువైట్లో ఉన్నప్పుడు వాడు పుట్టినాడు అనమాట. నేను మా అన్న పెళ్ళికి కానీ లేను అసలు, మా అన్నగారి పెళ్ళిళ్ళకి, ఈ ఊరు పెళ్ళిళ్ళకి నేను లేను, మా పెద్దన్న పెళ్ళికి తప్ప. ఇక చూడండి ఏ అన్నమాట, ప్రతి ఒక్కటి నెమిలి కానీ నాట్యం వేస్తూ ఉంటుంది, చిలకలు ప్రతి ఒక్కటి అమారా ఆటోమేటిక్గా ఈ బ్యాటరీలు పెట్టుంటారనమాట. అక్కడే కరెంట్ కూడా ఉంటుంది, ఆటోమేటిక్గా అలాగే ఉంటాయన్నమాట. ఎన్ని డూప్లికేట్, ఒరిజినల్ అయితే కాదు. ఎవరైనా రావాలనుకుంటే ఎవరైనా రావచ్చు. రాజంపేట నైట్ రావాలి, పగులైతే అంతగా ఏమి ఉండదు, నైటే బాగుంటుంది. ఏనుగుతో సహా అన్నీ ఉంటాయి. ఇంక లోపల పోతే అన్ని తిరిగేటి బాయి ఎక్కేదానికి బాగుంటాయి, ఆడేదానికి కూడా ఉంటాయి అన్నమాట, చాలా ఉంటాయి. లొకేషన్ అయితే సూపర్గా ఉంది, లోపలైతే చాలా బాగా నచ్చింది నాకైతే. చిన్నపిల్లల్ని తోడుకొని పోతే చాలా ఆనందంగా బాగుంటారు, ఆడుకుంటారు బాగా. డబ్బుల గురించి డబ్బులు పోయినా ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది అయితే అక్కడ. చూడు అడవి మనుషులు ఎంత డిజైన్తో బాగా చేశారనమాట, చాలా బాగుంది నాకైతే. ఇదే ఫస్ట్ నేను చూడడం కూడా, నేను దానికోసమే అందుకే వెళ్ళాను మీకు చూపించాలని చెప్పి. ఈ లిస్ట్ ప్రకారం ఫోటోలు దిగడాలు చాలా మంది ఉన్నారు. లాస్ట్కి మీకు ఒక సర్ప్రైజ్ ఉన్నదనమాట. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు ఎవరన్నా నా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. మా బావమరిది అనమాట. చూడండి మా అన్న కొడుకు అయితే వాడు ఆనందం పట్టలేకపోతున్నాము, చాలా ఆనందం చూపిస్తున్నాడు మా అన్న కొడుకు. నేను ఎత్తుకుంటా ఉంటే నాకు అక్కడికి రానిగాడు రాలేదు, భయపడుతున్నాడు ఈ ఊరు కొత్తోడని. లాస్ట్గా వాడు బొమ్మలు అవి తీసుకున్నాడు. లాస్ట్కి అయితే వాడు చూడండి కుర్చీలో కూర్చోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. కూర్చోపోరా లాస్ట్కి అని చెప్పి ఫోటో తెచ్చా అని చెప్పాను. వాడిని వీడియో తీసాను అనమాట. చూడు ఎంత బాగా కూర్చోన్నాడు వాడు, ఆనందంగా పట్టుకోలేకపోయినాను నేను. నాకు మా ఫ్యామిలీ తెల్లకల్లా చాలా ఆనందం అనిపించింది. మా వదినతో, మా అన్నతో, బావమరిదితో వెళ్ళేకల్లా పిల్లలు బొమ్మలు కొనుక్కోవడానికి రేట్లు కూడా భయంకరంగా రేట్లు ఉన్నాయి, చిన్న రేట్లు లేవు అనమాట. చూడండి ఫోటోలు దిగేదానికి సైడ్లు బాగా వేసినారనమాట, ఫోటోలు దిగచ్చు. అంటే మనం రెక్కలుగా అక్కడ బీచ్ మీద నిలబడుకునేట్టుగా చాలా బాగున్నాయి అనమాట. బ్యానర్లు బాగా వేసినారు, మన ఫోటోలు దిగేదానికి కూడా బాగుంటాయి. మా ఓడు దిగమన్నాడు, నేను దిగలేదు ఫోటోలు, ఏం దిగలేదు అనమాట. చూడండి ఇవన్నీ కీచైన్లు అన్ని బొమ్మలు అనమాట.
పిల్లలు కొనుక్కోవడానికి రేట్లు కూడా భయంకరంగా రేట్లు ఉన్నాయి. ఒక బ్యాట్ వచ్చి 100 రూపాయలు పడింది. బ్యాట్ బాల్ మా ఓడికి తెప్పించాను, మా అన్న కొడుక్కి. ఆడపిల్లకాయలకు కూడా గాజులు, మట్టి గాజులు అంట, మామూలు గాజులు అన్నీ మనం ప్రతి ఒక్కటి ఉంటాయి ఇక్కడ. ఆడపిల్లలకు సంబంధించినట్టు అన్నీ మనం తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు ఎక్కడైనా, లేదంటే అవసరం లేదంటే బయటకైనా మామూలు కొనుక్కోవచ్చు. కాకపోతే ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ బుడ్లు మాత్రం కాల్చేదానికి 8 ఛాన్సులు ఇచ్చాడు, 50 రూపాయలు తీసుకుంటాడు. అన్నీ ఇక్కడ ఉంటాయి, మనం ఆడుకోవచ్చు. అవి కూడా 50 రూపాయలు తీసుకుంటారు. ఇన్ని ఛాన్సులు అని 3 ఛాన్సులు 4 ఛాన్సులు 50 రూపాయలు తీసుకుంటారు ప్రతి ఒక్కటి. అవి ఎక్కిన దానికి 100 రూపాయలు తీసుకుంటారు. అవి కూడా చూపించా చూడండి, మీకే అర్థమవుతుంది. చాలామందికి తెలీదు, రాజంపేట దగ్గర ఉందన్నమాట. పెట్రోల్ బంక్ ఎదురుగానే ఉంది. అది పోయి ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రండి. ఇక్కడ ఎక్కేదానికి పిల్లకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పిల్లకాయలు ఆనందంగా వాళ్ళకి ఎంజాయ్మెంట్ అనేది బాగుంటుంది. ఇక్కడ పిల్లకాయలకైతే చాలా బాగుంటుంది చూడ. ప్రతి ఒక్కరు వస్తున్నారు తినేదానికి, బాగా కూర్చోవడానికి, బాగా తిరిగేదానికి, ఎంజాయ్ చేయడానికి బాగుంది లొకేషన్. ఇది కొత్తగా పెట్టారు, నేను ఇదే ఫస్ట్ చూడడం. నేను ఇంటికి వచ్చే చూశాను, అంతకుముందు ఏం లేదనమాట. అప్పుడు నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇదేం లేదు, మామూలుగా పెట్టి ఇలా చేస్తూ ఉన్నారు. నాకు ఒకటి అనిపించింది, అంటే పులులు ఇవన్నీ నిజాలు, కోతులు ఇలాంటి బొమ్మలు ఇలాంటివి ఆడిపిస్తుంటే ఇంకా బాగా సూపర్గా ఉండు అనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు కువైట్లో ఉన్నంత ఫీలింగ్ అనిపిస్తున్నది అనమాట. అక్కడ పోతానే, ఎందుకంటే కువైట్లో కూడా ఉంటాయి కదా, మనం ఎడారిలో ఎక్కడెక్కడ పెడతా ఉంటారు, జాకూర్లు అక్కడక్కడ. దీన్ని చూస్తా నాకు అదే అనిపించింది, కువైట్లో ఉన్నంత ఫీలింగ్ అనిపించింది నాకు. మరి మనం ఇంకా కువైట్లోనే ఉన్నామా అని. ఎప్పటికైనా నేనైతే ఏది ఎక్కలేదు, నాకు భయం అనమాట, కళ్ళు తిరుగుతాయి, అందుకని చెప్పి నేను ఏమి ఎక్కలేదు. మా వదిన ఒక్కటే ఎక్కింది, మా వదిన ఒక్కదాన్నే ఎక్కించినాము. మా వదిన కూడా ఒకటే ఎక్కి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పేసి గడ్డకు వచ్చేసింది మా వదిన. ఇంక నేను, మా అన్న, మా బావమరిది, మా అన్న కొడుకు మేము బయట ఉన్నాము. అందరినీ వీడియో తీస్తా పోయినాను. వీళ్ళందరూ కలిసి నా యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే వాళ్ళందరికీ హాయ్ హాయ్. తర్వాత చూడండి మా అన్న కొడుకు ఓడితే రాజ్యం అంతా. మేము వెనక చాలా దూరంగా వచ్చినాము, ఓడి మొత్తం తిరుగుతున్నాడు, ఓడి ఇష్ట ప్రకారం పరిగెత్తా తిరుగుతూనే ఉన్నాడు. మీకు సర్ప్రైజ్ ఏంది, సర్ప్రైజ్ ఏందని అడిగి చెప్పాను కదా నేను, మీకు చూపిస్తా చూడండి ఆ సర్ప్రైజ్ ఏంటో అనేది. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి నిలబడుకొని సెంటర్లో వీళ్ళు బైకులు, కార్లు ఇలాంటి అయితే ఎక్కుతా కానీ పెద్ద పెద్ద అయితే ఎక్కలేను, ఎందుకంటే కళ్ళు తిరుగుతాయి నాకు స్పీడ్గా తిరిగేది దానికి. ఇప్పుడు చూడు మా అన్న కొడుకు హాయ్ చెప్పండి చెప్తాడు చూడు. ఇప్పుడు చూడండి ఎంత సిగ్గుపడతాడంటే అంత సిగ్గుపడతాడు. ఎంత సేపు అడిగినా కూడా చెప్పలేదు. ఫస్ట్ నుంచి కూడా వీడియో స్టార్ట్ చేసిన నుంచి అడుగుతున్నాను, హాయ్ చెప్పురా హాయ్ చెప్పురా అంటే సిగ్గుపడతా అట్ట మలుకోవడం ఇదే అనమాట. నేను సబ్స్క్రైబ్ చెప్పాను కదా, వీళ్ళే అనమాట నా సబ్స్క్రైబర్లు కలిశారు. పోలీస్ అంట అతను వాళ్ళ నాయన. వాళ్ళు నన్ను చూసి కనుక్కున్నారనమాట. చాలా ఆనందం అనిపించింది నాకైతే, చెప్పుకోలేనంత ఆనందం అనిపించింది. అడిగాను వాళ్ళ ఫ్యామిలీని, వస్తారా యూట్యూబ్లో తీస్తానని, వాళ్ళు వద్దన్నారు. పిల్లలు మాత్రమే పంపించారనమాట. వాళ్ళ నాయన కానిస్టేబుల్ ఎస్ఐ తెలియదు నాకైతే. పలకరించారు కనుక్కొని నన్ను అయితే చాలా ఆనందం అనిపించింది నాకు. ఫస్ట్ టైం ఇలాగే అంటే నన్ను గుర్తుపెట్టుకొని పిల్లలు పాపము కనుక్కొని మహేష్ అన్నావు కదా నువ్వు అని చెప్పి అన్నారు. అవునన్నా, నువ్వు యూట్యూబ్ ఛానల్ కదా అంటే అన్నాను. చాలా నన్ను పలకరించాక చాలా ఆనందం అనిపించింది, చెప్పుకోలేనంత ఆనందం నాకు.
నేను ఇంటికి వచ్చి నా ఫ్యామిలీతో గడిపినంత ఆనందం కన్నా ఎక్కువ అయిపోయింది అనమాట. వాళ్ళని చూస్తానే, వాళ్ళు నన్ను పలకరిస్తానే. వాళ్ళందరికీ నా యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబర్లు చేసుకున్న వాళ్ళకు, నా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళందరికీ నా నమస్కారం. ఎందుకంటే నాకు ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోలు తీస్తాను. నేను కువైట్లో ఉన్నప్పుడు చెప్పాను, నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏదో ఒకటి చేయాలని, తొందరలోనే చేస్తాను అనమాట. కొద్దిగా ఇంట్లో కూడా ఇబ్బందిగా ఉన్నదనమాట. నేను ఇంకా వీడియో పెడతాను అనమాట. నేను చూపిస్తాను మీకు. నేను గంగాలమ్మకు పెట్టుకోవాలి, రెండోది వచ్చి అన్నదానం చేపియాలి, ప్రతి ఒక్కటే ఉన్నాయి, ప్రతి ఒక్కటి నేను తీస్తాను అనమాట. మా అన్న చూడండి 50 రూపాయలు ఇచ్చాడు. 50 రూపాయలు డబ్బులు ఇచ్చి ఆ మొత్తం అన్ని గ్లాసులు అన్నీ పడగొట్టేయాలి. 3 ఛాన్సులు అనమాట. 3 ఛాన్సులు ఒక్క ఛాన్స్ కూడా పడగొట్టలేదు. దాన్ని 50 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టేసి వచ్చేసినాం. అంటే సరదాగా అలా పోయినాము, అలా సరదాగా ఓలుగడ పాపము అలా పెట్టుకొని ఓలుగడ బతుకు దగ్గరికే వచ్చినారనమాట. మేము అలా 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 కామెడీగానే పోయిన డబ్బులు ఇబ్బంది లేదని చెప్పి అలా చేసుకుంటూ వచ్చినాము. వీడు మా అన్న కొడుకు చూడండి, వాడు చేత కాదు అసలు. ఆ గన్నుగడ చిన్న బరువు లేదు. వాడు కాల్చేదానికి బట్టను యానని చెప్పి తొంగి తొంగి చూస్తున్నాడు దాన్ని. మళ్ళా కాల్చేదానికి చూడండి, నాకు చూస్తా ఉంటే నాకు నా ఆనందం పట్టలేకపోయినాను. ఏంద్రా మా అన్న కొడుకు ఇంతగా ఉన్నాడా అని చెప్పి. మొత్తానికైతే 3 బొడ్లో 4 బొడ్లో కాల్చినాడు వాడే. వాడు మా అన్న అట్ట పట్టుకొని చూపిస్తా ఉంటే వాడు చూడండి, వాడు చూస్తా ఉంటే నాకు చాలా చిన్న నవ్వు రాలేదు ఆ వీడియో తీసేటప్పుడు, అంత నవ్వు వచ్చింది నాకు. చూడండి కాల్చాడు వాడే, మీకే తెలుస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్లు చేసుకోలేదు. సబ్స్క్రైబర్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోలు తీస్తాను. చూశారు కదా, కాల్చాడు మా వాడు, మా అన్న కొడుకు. నాకు చాలా ఆనందం అనిపించింది వాడిని చూచాలకల్లా. మా అన్న కూతురుని కూడా చూపిస్తాను నీకు. మీకు తొందరలోనే మా అన్న కూతురుది కూడా బర్త్డే ఉందన్నమాట. మా అన్న కూతురుని కూడా మీకు చూపిస్తాను, మా పెద్దన్న కూతురుని చూపిస్తాను, అందరిని చూపిస్తాను అనమాట. నాకు మా ఫ్యామిలీతో ఇంటికి వచ్చి కలిసి హ్యాపీగా ఉన్నాను అనమాట ఇప్పటికైతే నేను. చూడండి, అవి చిప్స్ తెచ్చాడు, ఆ చిప్స్ తీసుకొని తింటా ఉన్నాం అనమాట. స్పైస్ బాగుంది, చాలా బాగున్నాయి అనమాట. కానీ రేట్లు ఎక్కువ. మా వాడు ఏం కావాలని అడిగితే బ్యాట్ కావాలని అడిగాడు. 100 రూపాయలు అట్టాయి చేసి తీసుకున్నాను. ఏం కావాలంటే ఏం వద్దన్నాడు. బ్యాట్ ఒకటి తెప్పించాను అనమాట. బ్యాట్ తీసుకున్నాడు. ఇంకా మా వాడు చూడండి ఆనందం పట్ల విన బాలేస్తారనే కూడా ఈలేదు, నా చేతికి ఈయనే ఈలేదు. వాడు ఇష్ట ప్రకారం వాడు తిరుగుతూనే ఉన్నాడు. అక్కడ బురకలు ఎక్కువ, వర్షాలు ఎక్కువ అయిపోయినాయి ఇక్కడ ఇండియాలో, చిన్న వర్షాలు కాదు. చూడండి, నేను వచ్చిన నుంచి డైలీ వర్షాలు పడుతున్నాయి, అంటే తుంపరగా పడుతున్నాయి అన్నమాట, ఎక్కువ ఏం పడలేదు. ఇక్కడైతే ఫోటోలు దిగేదానికి చాలా.